హాయ్ అండి, welcome all of you. మీకోసం సెల్ఫ్ కేర్ మెసేజ్, మిమ్మల్ని మీరు కేర్ చేసుకునేదానికి మీకు ఏం మెసేజ్ అనేది ఇప్పుడు చూద్దాము. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం. Double tap on the screen to energy exchange. So చూద్దాం మీకోసం ఏంటి యూనివర్స్ కన్వే చేయాలనుకుంటుంది, ఏం మెసేజ్ కన్వే చేయాలనుకుంటుంది. Stop worrying about how you are supposed to be. Okay, మీరు మీ మైండ్లో ఏమన్నా మీకు ఇదివరకు నేను ఇది చేయలేకపోయాను అన్న ఒక బాధ అట్లాంటిది ఏమన్నా ఉంటే ఇంకా ఆలోచించకండి. జరిగింది ఏదో జరిగిపోయింది. ఓకే, నెక్స్ట్ మీరు జరగాల్సింది ఏదో చూడాలి. ఓకే, ఎప్పుడూ దాని గురించే ఆలోచించడము, ఇది చేయలేకపోయానని, ఇంతకుముందు నేను ఇది చేసుంటే ఇలా జరుగుండేది, నా లైఫ్ ఇలా ఉండొచ్చు అని అనుకోవడము, బాధపడడము అలా చేయకూడదు అని యూనివర్స్ మీకు చెప్తుంది. ఎప్పుడు ఎనర్జీస్ అనేది పాజిటివ్గా ఉంచుకోవాలి. నెక్స్ట్ మీరు ఏమేమైతే చేయగలుగుతారో దాని గురించి అయితే ఆలోచించండి. Okay, so this is the strong message for you. Subscribe చేయండి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే. Thank you so much.